అందరూ నమస్తే అండి. అక్టోబర్ 2వ తారీఖున ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి 39 మంది సభ్యుల్ని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే తమిళనాడుకి సంబంధించినటువంటి సీఎం స్టాలిన్ గారి యొక్క ఆదేశాలతో ఈ 39 మంది సభ్యుల్ని చెన్నై పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? ఈ ఆర్ఎస్ఎస్ సిబ్బందిని ఈ స్టాలిన్ గారు వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేయించారా, లేదంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమైనా మిస్టేక్ చేశారా అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. కొన్ని వాస్తవాలు మీ కళ్ళ ముందు పెడతా. 1925వ సంవత్సరంలో ఈ ఆర్ఎస్ఎస్ సంస్థని ప్రారంభించడం జరిగింది. కరెక్ట్గా ఇదే దసరా టైంలో 1925వ సంవత్సరంలో ఈ ఆర్ఎస్ఎస్ సంస్థని ప్రారంభించారు. ఆర్ఎస్ఎస్ యొక్క మీనింగ్ ఏంటి, దీని అర్థం ఏంటంటే రాష్ట్రీయ స్వయం సహాయక సంఘం. అంటే ఈ సంస్థ పేరు ఏంటి? రాష్ట్రీయ స్వయం సహాయక సంఘం, ఆర్ఎస్ఎస్ అంటారు. సో ఈ ఆర్ఎస్ఎస్ని ఆ 1925 సంవత్సరంలో ప్రారంభించి ఈ 2025 దసరా వరకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఆర్ఎస్ఎస్లు ఏం చేశారంటే ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ నిర్వహిస్తూ నినాదాలు చేసుకుంటూ వాళ్ళు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు కాబట్టి దానికి సంబంధించి గ్రీటింగ్స్ చెప్పుకున్న సందర్భంలో తప్ప అక్కడ అల్లర్లు అలజడులు ఏమైతే జరగల. వాస్తవాలు మనం మాట్లాడుకుందాం. అయితే వీళ్ళు ఈ ర్యాలీ నిర్వహించుకుంటూ మామూలుగా చేసుకుంటే సరిపోయేది. కానీ వీళ్ళు ఏం చేశారు, ప్రభుత్వ పాఠశాలల్లోకి వెళ్ళి అక్కడ ఏం చేశారు, గురు పూజలు నిర్వహించారు. వాస్తవంగా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎటువంటి వాటిల్లో ఏం జరగకూడదు, ఈ పూజలు కానీ లేదంటే ఈ క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏమన్నా ఈ యొక్క ప్రార్థనలు కానీ ఎలాంటి ఏమీ జరగకూడదు. ఎందుకంటే మతపరమైనటువంటి ఎలాంటివి ప్రభుత్వ పాఠశాల ఇలాంటి వాటిలో జరగకూడదు. ఖచ్చితంగా అలా చేస్తే శిక్షార్హులు అని చెప్పి పర్టికులర్ కొన్ని చట్టాలు అయితే ఉన్నాయి. సో వీళ్ళు ఏం చేశారు, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు ఈ ప్రభుత్వ పాఠశాలలోకి వెళ్ళి అక్కడ మతపరంగా కొన్ని వాళ్ళ యొక్క మతానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని అక్కడ రుద్దాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. సో దీన్ని క్లియర్ కట్గా ఏమంటారు, మతోన్మాదులు అంటాం. ఏది ఎవరైనా సరే. సో ఇక్కడ ఏంటి వీళ్ళు చేసినటువంటి ఇంకో పని ఏంటి, ఈ ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి మూల సిద్ధాంతాలను కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మీద రుద్దాలని చెప్పి ప్రయత్నాలు ప్రారంభించారు. సో కొంతమంది ఏం చేశారు, వెంటనే పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసి, సార్ పలానా ఆర్ఎస్ఎస్ వాళ్ళు మా యొక్క స్కూల్కి వచ్చారు, ఇలా జరిగింది, ఇలా చేస్తారని చెప్పి ఒక కంప్లైంట్ ఫైల్ అయ్యేపాటికి ఆ చెన్నై పోలీసులు వచ్చి వెంటనే అరెస్ట్ చేశారు. ఈ విషయం సీఎం స్టాలిన్ గారి వరకు వెళ్ళింది. ఎందుకంటే తప్పు చేసిన వాడిని ఎవరైనా సరే చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేశారు, స్టేషన్ బెయిలిచ్చి బయటకు రావడం కూడా జరిగింది. సో ఇదంతా వేరే టాపిక్ అనుకోండి. ప్రస్తుతం ఒకసారి చూసుకుంటే ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆర్ఎస్ఎస్ సంస్థని అభినందించే వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ ఆర్ఎస్ఎస్ సంస్థని తిట్టుకునే వాళ్ళు కొంతమంది, విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఒక సంస్థ ప్రారంభిస్తున్నామంటే కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చవు. ఎందుకంటే ఆ మూల సిద్ధాంతాలు, వాళ్ళ యొక్క విలువలు, వాళ్ళ యొక్క బాధ్యతలు కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. ఇది సర్వసాధారణం. ఎందుకంటే సమాజంలో జీవిస్తున్నాం మనం, అందరికీ నచ్చాలని చెప్పి ఉండదు. ఎందుకంటే ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరిస్తారు, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, ఎవరికి నచ్చినటువంటి వాళ్ళ యొక్క భావాలను వెల్లడించుకుంటారు. మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ప్రకారంగా ఎవరి భావనలను వాళ్ళు ఇష్టానుసారంగా స్వేచ్ఛగా తెలియపరుచుకోవచ్చు. మన సమాజంలో జీవించేటప్పుడు మనం మన యొక్క నైతిక విలువలను పాటిస్తూ హక్కులు భంగం కలిగించకుండా మన సమాజంలో ఏదైనా సంస్థలు ప్రారంభించిన ఏం చేసినా సరే రాజ్యాంగానికి లోబడి మన యొక్క సిద్ధాంతాలను ముందుకు కొనసాగించుకుంటూ వెళ్ళాలి. అయితే ఇక్కడ ఏం జరిగింది, సీఎం స్టాలిన్ గారిని అనేక మంది విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు స్టాలిన్ గారు కావాలని చెప్పి ఆర్ఎస్ఎస్ వాళ్ళని వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేశారని చెప్పి కొంతమంది ఏలెత్తి చూపుతూ ఉన్నారు. అయితే కొంతమంది స్టాలిన్ గారు చేసింది ముమ్మాటికి రైట్ అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పి ఆలోచించిన ప్రకారం అయితే సీఎం స్టాలిన్ గారు చేసింది 100% పర్ఫెక్ట్, కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ క్రైస్తవులు కొంతమందిని కూడా ఇలాగే అదుపులో తీసుకున్న సందర్భాలు మనకు కనబడతా ఉన్నాయి. క్రైస్తవులు కొన్ని చోట్లకి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలల్లో మత ప్రచారం చేస్తున్నారని చెప్పి కొన్ని వార్తలు మనం వినే ఉంటాం. అలాంటి వారిని కూడా కొంతమంది అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు చేసిన ఇది కూడా అదే తరహాలో తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ ఏం చేస్తా ఉన్నారు, స్టాలిన్ గారు చేసింది 100% రాంగ్. ఆర్ఎస్ఎస్ వాళ్ళకి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో కావాలని చెప్పి వాంటెడ్గా అరెస్ట్ చేయించారని చెప్పి కొంతమంది యొక్క భావన. అయితే వాస్తవం ఏంటి, వాళ్ళు ర్యాలీ చేసుకుని నినాదాలు చేసుకుని వాళ్ళ ప్రకారంగా వాళ్ళు వెళ్ళిపోతే ఇక్కడ వచ్చే మిస్టేక్ ఏమీ లేదు. కానీ వాళ్ళు చేసింది ఏంటి, ప్రభుత్వ పాఠశాలల్లోకి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో మత ప్రచారం చేయడమే కాకుండా ఈ యొక్క ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతాలని విద్యార్థుల మీద రుద్దాలని చెప్పి పక్కా ఎవిడెన్స్ ఉండబట్టే వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. స్టేషన్ బెయిల్ ఇచ్చారు, వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు మళ్ళీ మామూలుగా. కానీ ఇప్పుడు ఏంటి, బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు స్టాలిన్ గారిని విమర్శిస్తూ ఉన్నారు. ఈ రోజున నేను ఒక ఆర్టికల్ చదివా. ఆ ఆర్టికల్లో పర్టికులర్గా మెన్షన్ చేసినటువంటి విషయం ఏంటంటే, ఈ ఆర్ఎస్ఎస్ యొక్క మూల సిద్ధాంతం ఏంటి, రాష్ట్రీయ స్వయం సేవా సంఘం అన్నారు తప్ప ఇదేంటి హిందూకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మతపరంగా చిచ్చులు పెట్టే వ్యవహారాలు వెళ్తూ ఉంది ఆర్ఎస్ఎస్. ఇలాంటి విషయాల వల్లే గాంధీ గారిని మనం కోల్పోయాము. గాంధీ గారు చేసినటువంటి ప్రసంగాలు ఆర్ఎస్ఎస్ వాళ్ళకి నచ్చక ఈ యొక్క ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి భావజాలాలు కలిగినటువంటి గాడ్సే ఈ గాంధీ గారిని చంపారు. మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని కోల్పోయాం. మళ్ళీ ఇదే ఆర్ఎస్ఎస్ భావజాలాలు మళ్ళీ ఈ యొక్క రాష్ట్రంలో మళ్ళీ ఎక్కువ అవుతూ ఉన్నాయి.
ఏ ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి మూల సిద్ధాంతాలు ఈ భావనలో అలాగే వీళ్ళు మత ప్రచారాలు మళ్ళీ ప్రారంభించారు. కరెక్ట్గా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇప్పుడే కావాలని చెప్పి మళ్ళీ మత ప్రచారాలు రెచ్చగొడతా ఉన్నారని చెప్పి ఒక ఆర్టికల్ నేను ఈరోజు చదివా. ఇప్పుడు స్టాలిన్ గారి ఉద్దేశం ఏంటి? అన్ని మతాలు సమానమే, మన భారతదేశం లౌకిక దేశం కాబట్టి అన్ని మతాలు సమానంగా చూడాలి. ఇక్కడ క్రైస్తవులకు ఒక న్యాయం, హిందువులకు ఒక న్యాయం, ముస్లింలకు ఒక న్యాయం కాదు. క్రైస్తవులు మత ప్రచారం చేస్తూ, క్రైస్తవులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాఠశాలల్లో మత ప్రచారాలు నిర్వహిస్తుంటే వాళ్ళని ఎలాగైతే అదుపులో తీసుకుంటున్నామో, ఇక్కడ కూడా ఈ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన కొంతమంది ప్రభుత్వ పాఠశాలలోకి వెళ్ళి మత ప్రచారాలు చేస్తూ ఇలా చేస్తూ రెడ్ హ్యాండెడ్గా ప్రూఫ్తో సహా ఉన్నాయి కాబట్టి అదుపులో తీసుకున్నామని చెప్పి స్టాలిన్ గారి యొక్క భావన. ఆల్రెడీ దీని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది ఇంకా దీన్ని రాజకీయ దుమారంగా మలచడం కోసం కావాలని చెప్పి ఆర్ఎస్ఎస్ వాళ్ళని 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్టాలిన్ గారు వాంటెడ్గా టార్గెట్ చేసి ఆర్ఎస్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేయించారు అని చెప్పి రాజకీయ కుతంత్రాలు మొదలుపెట్టేశారు. సో వాస్తవాలు అయితే ఈ 2 రోజులు 3 రోజుల్లో జరిగినటువంటి విషయాలు అయితే ఇదే. ఎప్పుడైతే ఈ యొక్క ఆర్ఎస్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేశారో తర్వాత వాళ్ళు స్టేషన్ బెయిల్ ఇచ్చిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ రచ్చ మొదలైంది. ఇక్కడ కేవలం అక్కడ జరిగినటువంటి మిస్టేక్ని దాన్ని పక్కగా పెట్టేసి స్టాలిన్ గారు వాంటెడ్గా అరెస్ట్ చేశారు, స్టాలిన్ గారిదే తప్పు అని చెప్పి టాపిక్ డైవర్ట్ చేసే విధంగా చర్యలు కొనసాగుతాను. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసినటువంటి మిస్టేక్ వల్ల అరెస్ట్ చేశారో లేదంటే వాంటెడ్గా అరెస్ట్ చేశారో, అసలు ప్రజల యొక్క అభిప్రాయం ఏ రకంగా ఉందో అనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.